జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం వెంపల్లి వెంకట్రావుపేట గ్రామాలకు చెందిన వివి రావుపేట గల్ఫ్ సంఘ సభ్యులు, గల్ఫ్ కుటుంబ సభ్యులు, గ్రామ ప్రజలతో ఆదివారం స్థానిక పాఠశాలలో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. రెండు గ్రామాలకు సేవ చేయడానికి వివి రావుపేట గల్ఫ్ సంఘం ఏర్పడిందని, గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే కన్నవారి కుటుంబ సభ్యులు కడసారి చూపు చూసుకోవాలని గల్ఫ్ కార్మికులు అందరినీ నిర్ణయం ప్రకారం డెడ్ బాడీ ఫ్రీజర్ ను గల్ఫ్ వివి రావుపేట సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. నేటి నుండి బాడీ ఫ్రీజర్ అందుబాటులో ఉంటుందని గల్ఫ్ సంఘ నాయకులు ఈ సందర్భంగా మీటింగ్ నందు నిర్ణయం తీసుకున్నారు. అలాగే గతంలో గల్ఫ్ కార్మికులకు మరియు వారి కుటుంబ సభ్యులకు ఎంతో మందికి సహాయం చేశామని, ముందు మరిన్ని సేవ కార్యక్రమాలు సహాయాలు చేయడానికి ముందుకు పోవాలని నిర్ణయించుకున్నారు. భవిష్యత్తులో పరాయి దేశంలో ఉన్నటువంటి ఒక గల్ఫ్ కార్మికుని కూడా ఏ ఆపద వచ్చినా కూడా వారి కుటుంబ సభ్యులకు ఏ సంఘం వారికి భరోసా ఉంటుందని, గ్రామ అభివృద్ధి మరియు గ్రామంలో ఉన్నటువంటి యువకులకు కావలసినటువంటి ఉపాధి లేక ఏదైనా శిక్షణ ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.